హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను చూడండి ఈ జొన్నలు అయితే చూపిస్తాను. జొన్న పేలాలు అయితే చేస్తున్నా మా పిల్లలకి. వచ్చాక తర్వాత స్నాక్స్కి అయితే చేస్తున్నానండి. ఇంకా చూశారు కదా, కడాయి అయితే పెట్టుకున్నా పొయ్యి వెలిగించి. ఇప్పుడైతే కొన్ని జొన్నలు అయితే దీంట్లో కడాయిలో అయితే వేస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మా పిల్లలు చాలా సంతోషపడతారండి. ఇంకా స్నాక్స్కి అయితే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, ఏం చేసి పెట్టాలో అర్థం కాదు. ఈరోజు వచ్చేసి ఇంకా జొన్నలతో ట్రై చేస్తున్నాను చూడండి. పటా పటా అని పేలిపోతున్నాయి జొన్నలు. ఇంకా మూత అయితే పెట్టేసాను. ఇంకా ఐదు అయితే అయిందండి టైము. ఇప్పుడు వచ్చేసారు పిల్లలు, అందుకోసమే చేస్తున్నా వాళ్ళకి. చూశారు కదా ఎలా పట్ పట్ అని పేలిపోతున్నాయో ఇవి. ఇలా చూసేయండి. ఇంకా అయితే మనము ఇవి తీద్దామండి, కొంచెము అయ్యాయి ఇవి. చూశారు కదా, ఓన్లీ ఇంకా కడాయి పెట్టేసుకొని వేడి చేసి ఇవైతే ఇలా వేసేసుకోవాలి అంతే. చాలా ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదండి. చూశారు కదా, నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ సారి ట్రై చేస్తున్నా, అందుకే యూట్యూబ్లో పెట్టాలని మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అయితే ఇలా కలిపాను చూడండి, అస్సలు మూతికి తగులుతున్నాయండి అవి ఎగిరి, అందుకే మూత పెట్టేశాను. ఇంకా చూశారు కదా, పాట్ పాట్ అంటే ఎగిరిపోతున్నాయి అక్కడిక్కడ. అయితే చూడండి మా పిల్లలు ఇంకా ఆనందంతో సంతోషపడిపోతారు. ఇంకా చూశారు కదా, ఇలా అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే నేను ఇవి కలుపుతానండి. చూశారు కదా, కొంచెం పసుపు ఉప్పు అయితే వేసేసి ఇంకా కొంచెం వాటర్ వేసి కలిపేస్తాను చూడండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి కడాయిలో అయితే వేసేసి ఇంకా అది కొంచెం వేడి అయ్యాక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇలా కలపడమే. చూశారు కదా, ఇలా ఇలా కలిపేసిన చూడండి రెడీ అయిపోయిందండి. మా పిల్లల కోసం స్నాక్స్ అయితే చేశాను. చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అందరికీ.